ఆండాళ్ తిరువడిగలే శరణం. తిరుప్పావై 10వ పాసురానికి బావము. ఈ పాసురంలో అండాళమ్మవారు మరొక గోపికను ఈ విధంగా నిద్రలేపుతున్నారు. నోతుచ్చు వర్గం నోము నోచి నోము ఫలాలను అనుభవిస్తున్న దానిలా పొగుగిండ్ర అమ్మనాయ్, ఇంకా పడుకొని నిద్రపోతున్నావా అమ్మా? వాషల్ తిరవాదార్, నీ తలుపులు తెరిచి మాత్త ముంతారారో, మాతో ఒక్క మాటైనా మాట్లాడరాదా? రామాయణంలో హనుమంతుల వారు సీతాదేవి బ్రతికే ఉంది అన్న వార్తను శ్రీరామునికి తెలియజేయగానే శ్రీరాముని ప్రాణం లేచి వచ్చినట్లయింది. కనుక మాతో ఒక్క మాట మాట్లాడమ్మా అంటున్నారు. మాకిప్పుడు అర్థమవుతోంది, నీ ఇంటి నుండి తులసి పరిమళపు వాసనలు మాకిక్కడికి వస్తున్నాయి. నీ ఒక్కదానివే ఆ శ్రీకృష్ణుని ఆరాధిస్తూ పడుకుని ఉన్నావా? లేచిరా, మాతో కలిసి నాత్తత్తులాయముడి అనగా ఆ తులసి పరిమళాలను కిరీటంగా ధరించినటువంటి ఆ నారాయణమూర్తి అనగా ఆ శ్రీకృష్ణుడు. మేల్కోట అనే దివ్యదేశంలో వైరముడి సేవ అనే ఒక అద్భుతమైన సేవ కలదు. ఆ సేవను సంవత్సరానికి ఒకసారి ఉత్సవాలలో ఒకరోజు చేస్తారట. అక్కడ ఉన్న స్వామి పేరు తిరునారాయణమూర్తి, చెలువ నారాయణమూర్తి అని అంటారట. ఆ స్వామి చాలా అందమైన మూర్తట. ఈ సేవ అనాదిగా వస్తుందట. స్థల పురాణం ప్రకారం ప్రహ్లాదుడు తన మనముడైన బలిని చంకనేసుకొని పరమపదానికి వెళ్ళాడట. అక్కడ 1000 తలలు కలిగిన శేషునిపై పడుకొని ఉన్న ఆ శ్రీమన్నారాయణుని స్తుతించి తిరిగి వచ్చేటప్పుడు బలి తన ఎడమ చేత్తో ఆ శేషునిపై ఉన్న ఆ 1000 కిరీటాలలో ఒక కిరీటాన్ని తీసుకువచ్చేశాడట. భూలోకానికి వచ్చి చూడగా ప్రహ్లాదుడు బలి దగ్గర ఉన్న ఆ కిరీటాన్ని తీసుకొని స్వామివారి దగ్గరికి వెళ్ళి స్వామికి సమర్పించబోయారట. స్వామి, ఈ కిరీటాన్ని నా 108 దివ్య దేశాలలో ఏ దివ్య దేశంలో ఉన్న మూర్తికి ఈ కిరీటం సరిపడుతుందో ఆ మూర్తికి మాత్రమే సమర్పించమని చెప్పారట. అదేవిధంగా ప్రహ్లాదుడు భూలోకానికి వచ్చి 108 దివ్య దేశాలలో ఈ కిరీటాన్ని పెట్టి చూడగా ఈ మేల్కోటలోని తిరునారాయణమూర్తికి మాత్రమే ఈ కిరీటం కరెక్ట్గా సెట్ అయిందట. అప్పటి నుండి మేల్కోట పరిపాలకుల వద్దే ఉండి సంవత్సరానికి ఒకసారి ఈ వైరముడి సేవ జరిపిస్తూ ఉన్నారు. ఈ ఉత్సవాన్ని జరిపేటప్పుడు భారీ బందోబస్తుతో కిరీటాన్ని తెచ్చి స్వామివారికి అలంకరింపచేసి స్వామిని అటూ ఇటూ తిప్పుతూ నన్ను చూడు నన్ను చూడు అన్నట్లు స్వామివారు అందరికీ దర్శనమిస్తారట. ఈ కిరీటం తీసిన వెంటనే స్వామి మూర్తికి చెమటలు పడతాయని దగ్గరగా గమనించిన ఆచార్యులు తెలియజేస్తున్నారు. ఈ కథలో నుండి పాసురంలోకి వెళ్దాం. నాత్తత్తులాయుముడి నారాయణన్ తులసి మాలలను కిరీటంగా ధరించినటువంటి ఆ నారాయణమూర్తి అయిన శ్రీకృష్ణ భగవానుని నమ్మాల్ మనందరము పోత్తి స్తోత్రం చేసి పరై అనగా పురుషార్థములను పొందుదాం. పుణ్యనాల్ ధర్మాత్ముడైన శ్రీరాముని చేత పండొరునాల్ మునుపు శ్రీరామావతార కాలమునందు కూతత్తిన్ మృత్యువు యొక్క వాయ్ నోటిలో విళింద పడిన కుంభకర్ణును కుంభకర్ణుడు తోత్తుం నీకు ఓడిపోయి పెరుందుయిల్ తన యొక్క దీర్ఘ నిద్రను తాన్ తందాను అతడు నీకే ఇచ్చినాడా అన్నట్లు ఆ నిద్రేంటమ్మా అంటున్నారు. ఆత్త అనందలుడయ్యాయ్ ఆత్త అనందల్ మహానిద్ర ఉడయాయ్ గలతానా అరుం అపూర్వమగు కలమే మా గోష్ఠికి ఆభరణమైన దానా తేన్ తేన్మాయ్ తెలివి తెచ్చుకొని వందు వచ్చి తీరా తలుపు తెరువుము అంటూ ఆండాళమ్మవారు ఈ గోపికను నిద్రలేపుతున్నారు.
కలమే.